నాయకులకు, ఈ సదస్సుకు హాజరైన ఐదు వామపక్ష పార్టీ కార్యకర్తలకు సిపిఎం పార్టీ జిల్లా కమిటీ నుంచి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాం. వాస్తవంగా బ్యానర్ చూస్తే అర్థమవుతుంది, అందరూ చదువుకున్న వాళ్ళే అనుకుంటున్నా. ఎందుకు వామపక్ష పార్టీలు ఈ సదస్సును ఏర్పాటు చేసినాయి, ఎందుకు ఐక్యంగా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ బీజేపీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా కమ్యూనిస్టు పార్టీలు ఎందుకు పోరాటం చేస్తున్న విషయాన్ని వామపక్ష పార్టీ కార్యకర్తలుగా, దాని సానుభూతి పర సభ్యులు, సానుభూతి పరులుగా మీ అందరికీ కూడా తెలియాల్సిన అవసరం ఉంది. వాస్తవంగా దేశంలో ఎన్నడూ ఎదుర్కోలేని ఒక నిర్బంధాన్ని భారత ప్రజానీకం ఎదుర్కొంటూ ఉంది. భారత కమ్యూనిస్టు పార్టీలు ఎర్రజెండా పార్టీలు ఎదుర్కొంటున్నాయి. అంతేకాదు, ఈ దేశంలో కార్మిక వర్గం తీవ్రమైన మరి హక్కులు హరించుకోపోతుంటే వాళ్ళు ఆర్తనాదం చేస్తున్న పరిస్థితి మనకు తెలుస్తూ ఉంది. నాలుగవది రైతుల సమస్య మనకు తెలుసు. ఈ విధంగా అనేక సమస్యలు భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ వర్గాన్ని ఏ తరగతిని కూడా వదిలేయలేదు. ఇవాళ అన్నింటినీ తన ఆధీనంలోకి తీసుకురావటం కోసం ప్రయత్నం చేస్తుంది. వీటన్నింటికీ మూల గ్రంథమైన రాజ్యాంగాన్నే మార్చేయాలని ఇవాళ అనేక మంది ఎంపీలు మాట్లాడుతున్నారు, బీజేపీ ఎంపీలు. మన నిజామాబాద్లో కూడా అరవింద్, కర్ణాటకలో ఇంకో ఎంపీ మాట్లాడుతున్నాడు, నాలుగు వందల సీట్లు వస్తే మేము ఈ రాజ్యాంగాన్ని మార్చేస్తామని. ఏం చెప్తుంది ఆ రాజ్యాంగంలో? కనీస వేతనాలు పొందుపరుచుంది ఆ రాజ్యాంగంలో. ఏం చెప్పింది ఆ రాజ్యాంగంలో? కులాలకు మతాలకు అతీతంగా ఈ కేంద్ర ప్రభుత్వాలు పనిచేయాలి, లౌకిక వాదాన్ని కొనసాగించాలి ఆ రాజ్యాంగం చెప్తున్న పరిస్థితి ఉంది. ఏం చెప్తుంది ఆ రాజ్యాంగం? స్త్రీలకు స్వేచ్ఛ ఉండాలి, మరి చదువుకునే హక్కు ఉండాలి అని రాజ్యాంగం చెప్తుంది.
రాజ్యాంగం ఎప్పుడు ఏర్పడ్డది? రాజ్యాంగం ఏర్పడక ముందు భారతదేశంలో ప్రజల పరిస్థితి ఏంటి అనే విషయాలు మనకు అర్థం కావాలి. వాస్తవంగా రాజ్యాంగం ఏర్పడక ముందు ఈ దేశాన్ని బ్రిటిష్ పాలకులు పరిపాలిస్తున్న సమయంలో కొంతమందికి మాత్రమే చదువు ఉంది, అది అగ్రవర్ణాలకు చదువు ఉంది, కొంతమందికి మాత్రమే ఓటక్కు ఉంది, కొంతమంది మాత్రమే ఈ దేశాన్ని పరిపాలించే పరిస్థితి ఉంది ఆనాటికి. కానీ అధికార మార్పులు జరగబోతుంది, అధికార మార్పిడి జరిగింది. కానీ ఇక్కడ కూర్చున్న మనలాంటి బడుగు బలహీన వర్గాలకు, సామాన్య ప్రజలకు ఎవరికి కూడా ఓటక్కు లేని పరిస్థితి. ఆనాడు మన పిల్లలు, మన తాతలు ముత్తాతలు నాటు డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం చదువు కూడా దూరంగా ఉన్న పరిస్థితి ఉంది. అందుకోసమే బాబాసాహెబ్ అంబేద్కర్ పార్లమెంటులో ఫైట్ చేసి రాజ్యాంగంలో మరి పొందుపరిచి ఈ దేశంలో ప్రతి పౌరుడికి ఇరవై ఒక్క సంవత్సరం దాటిన ప్రతి మహిళకు, ప్రతి పౌరుడికి ఓటక్కు ఉండాలని రాజ్యాంగంలో పొందుపరిచాడు. ఈ దేశంలో సామాన్య ప్రజలకు ఓటక్కిచ్చిన తర్వాత అంబేద్కర్ చెప్పాడు, ఈ దేశాన్ని పరిపాలించుకునే మరి మంచి చెడు మీ చేతిలో ఉంది. మీరు చెడ్డ వాళ్ళ కేసి బానిసలుగా అవుతారా, ఈ మంచి పరిపాలకుల కేసి మీరు స్వేచ్ఛగా ఉంటారా అనే విషయాన్ని అంబేద్కర్ చెప్తాడు. అంతేకాదు, ఆర్థిక అసమర్థతలు ఉన్నాయి ఈ దేశంలో, అందుకోసమే రిజర్వేషన్లు పెట్టాడు. ఆర్థిక అసమర్థతల నుండి రిజర్వేషన్లు కావాలంటే ముందుగా చదువు రావాలి, చదువు కూడా రిజర్వేషన్లు పెట్టాడు. అంతరని వాళ్ళకు చదివిందన్న పరిస్థితి ఆనాడు ఉన్న పరిస్థితి ఉంది. అందుకు దీని భిన్నంగా ఈ రోజు బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఇవాళ మొత్తం విద్యని కాషాయీకరణ చేస్తున్న పరిస్థితి ఉంది. విద్యను ఆర్ఎస్ఎస్ ఆధీనంలో బీజేపీ ప్రభుత్వం పనిచేసి ఇవాళ విద్యను ఇవాళ బీజేపీ ప్రభుత్వానికి అనుగుణంగా కాషాయీకరణ చేస్తుంది. ఇవాళ విద్యాలయాన్ని ప్రైవేటు పరం చేస్తున్న పరిస్థితి ఉంది. వేతనాలను వేతన చట్టాలు రద్దు చేస్తున్న పరిస్థితి ఉంది. రైతుకు కొత్త చట్టాలు తెస్తున్న పరిస్థితి ఉంది. ఇవి మనం చూస్తూ ఉన్నాం. ఎన్నడూ లేని విధంగా ఈ దేశంలో ప్రభుత్వ రంగ పరిశ్రమలు ప్రైవేటు పరం చేస్తున్న స్థితి మనం చూస్తున్నాం. చాలా సందర్భాల్లో ట్రేడ్ యూనియన్ నాయకులుగా, పార్టీలుగా ఈ దేశంలో ప్రభుత్వ రంగ పరిశ్రమలైన ఎల్ఐసి, మరి రోడ్డు, తర్వాత విమానాశ్రయాలు, రైల్వేలు, అనేక ప్రభుత్వ రంగ పరిశ్రమలు, ఒకటి కాదు రెండు కాదు, మొత్తం ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని ప్రైవేటు పరం చేయాలని చూస్తున్నాడు. ప్రభుత్వ పరిశ్రమలో ప్రభుత్వ రంగ పరిశ్రమలు ప్రైవేటు పరం చేసిన తర్వాత రిజర్వేషన్లు ఆటోమేటిక్ ప్రైవేట్ రంగంలో ఉండదు.
దాన్ని చెప్పకుండా రద్దు చేస్తున్న పరిస్థితి ఉంది. దాని మీద భారత కార్మిక సంఘాలు, ఎర్రజెండా పార్టీలు ఇప్పటికే మోడీకి వ్యతిరేకంగా బ్రహ్మాండంగా పోరాటం చేస్తున్న పరిస్థితి ఉంది. మనకు తెలుసు, ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తున్న మోడీ ఎన్ని కోట్ల ఉద్యోగాలు కూడా ఇక్కడ మనకు తెలియకుండా లేదు. పది సంవత్సరంలో ఇరవై కోట్ల మందికి ఉద్యోగాలు ఇవ్వాలి. కానీ బీజేపీ సర్కారు రెండు కోట్ల ఉద్యోగాలు పక్కకు పెట్టి ఇవాళ మొత్తం ప్రభుత్వ రంగ పరిశ్రమలు ప్రైవేటు పరం చేయడంతో కోట్లాది మంది నిరుద్యోగులైన పరిస్థితి మనం చూశాం. మనకు తెలియకుండా లేదు, భారతదేశంలో ఒక సుదీర్ఘమైన పోరాటం రైతాంగం నిర్వహించింది, నల్ల చట్టాలు తీసుకొచ్చింది, రైతులను చంపే ప్రయత్నం చేస్తుంది. తన భూముల్లో తననే బానిసలుగా కూలి.